హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి వారంలో జరిగినటువంటి విశేషాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే బొప్పాయి పండు అండి. మామూలుగా బొప్పాయి పండు మెత్తగా ఉండేటివి అంత తినబుద్ధి కాదు అని చెప్పేసి కొంచెం గట్టిగా ఉన్నటువంటి బొప్పాయి పండుని తీసుకొని ఇలాగా కట్ చేసి తింటూ ఉంటాము. ఇంకా ఆ తర్వాత మా ఇంటి వంటలు ఈరోజు వచ్చేసి ఊతప్పము. అలాగే మేము రేపు విజయవాడకి వెళ్తూ ఉన్నాం కాబట్టి ఉదయాన్నే వంట చేయలేము కాబట్టి ఈ విధంగా 2 గిన్నెలలో పప్పు రసము అలాగా తీసేసి సమకూర్చి పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, మా బనిగానపల్లె మూడో బావగారు bcrajareddy. సో మా బావకి ఆలోచన ఎలా వచ్చిందంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇక్కడ గాజులపల్లెలో అంటే మనకు నల్లమల అడవులకి దగ్గట్లో ఈ విధంగా mineralPlant వేపించారు అండి. నేను ఫోన్ చేసి ఏంటి బావా ఇక్కడ మీకు వేపియాలని ఆలోచన ఎలా వచ్చింది అని అడిగాను. అయితే ఈ రస్తాన mineralPlantలు లేవు, లారీలు కానీ బస్సులు కానీ వెళ్ళే వాళ్లకు మంచిగా తాగటానికి అని చెప్పేసి వేపించాను అని చెప్పారు. సో రియల్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నానండి. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు చాలా తక్కువ మందికి వస్తాయి. కానీ ఈ ప్లాంట్ వల్ల ఏంటంటే గాన మనకు ఇటు పోయే లారీలకు కానీ ఇటు వచ్చే బస్సులలో కానీ చక్కగా దిగేసి మంచినీళ్ళు తాగేసి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అయితే మేము ఎప్పుడు విజయవాడకు వెళ్ళినా కూడా ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని వెళ్ళటం ప్రతి ఒక్కరూ ఇలాగ ముక్కొని వెళ్తూ ఉంటారండి. ఇంకా ఆ తర్వాత మనకు ప్రకాశం డిస్టిక్ వస్తుంది అనమాట. ఇంకా ఆ నుంచి మనకేంటంటే గాన మొత్తం ఘాట్ సెక్షన్ వస్తుంది. సో ఈ వాతావరణం ఎలా ఉంటుందంటే అసలు పచ్చని చెట్లు. మేము ఎప్పుడు పిల్లలు విజయవాడలో ఉండంగా కూడా మేము 5 గంటలకు అలాగా బయలుదేరినప్పుడు చక్కగా విండోస్ కిందికి దించుకొని ఆ వాతావరణంని ఆస్వాదించుకుంటూ వెళ్ళే వాళ్ళం అనమాట. అయితే గిద్దలూరు దగ్గర ఎప్పుడు పోయినా కూడా ఇదే హోటల్లోనే మేము టిఫిన్ చేసి వెళ్ళే వాళ్ళమండి. చాలామంది ఈ హోటల్లోనే తింటారనమాట. ఇక్కడ సాంబార్ కానీ ఇడ్లీ కానీ చాలా బాగుంటాయి. ఇంకా ఈ రోజు ఎందుకు వెళ్తున్నామంటే విజయవాడకి, మామూలుగా మేము పండగ రోజు వెహికల్ తెచ్చుకోవాలనుకున్నామండి. మీకు అందరికీ తెలుసు కదా, కొత్త వెహికల్ తీసుకున్నాము, ఇంకా తెచ్చుకోలేదు, విశేషాలు ఏంటి అని అడుగుతూ ఉన్నారు కాబట్టి చెప్తూ ఉన్నాను. పండగ మరుసటి రోజు మనకు రంజాన్ పండగ వచ్చింది.
బ్యాంకు సెలవు ఉంటుందని
ఎట్లబ్బా మనము మామూలుగా ఇవన్నీ ఫిట్టింగ్స్ అన్నీ ఉంటాయి కదండి, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఒక 3 రోజుల ముందు నేను, మా తమ్ముడు, అలాగే మా అన్నయ్య కొడుకు, డ్రైవర్ అన్న, భాష అన్న అందరం వెళ్ళామన్నమాట. సరే ఇంకా వెళ్ళేటప్పుడు మామూలుగా నేను ఎప్పుడైనా కూడా క్లాత్లో ఇంత ముందుకైతే ఎప్పుడు బియ్యము, కర్పూరము అలాగా బాగా కలుపుకొని వాసన పీల్చుకుంటూ వెళ్ళేదాన్ని. ఈసారి ఏంటంటే వాము, లవంగాలు, కర్పూరము బాగా కలుపుకొని ఇలాగ ఒక చిన్న మూటలాగా కట్టుకున్నానండి. ఇది పీల్చటం వల్ల మనకు శ్వాస అనేది ఎంత బాగా ఆడుతుందంటే మనం నైట్ పడుకున్నప్పుడు కూడా పక్కన పెట్టుకొని జస్ట్ అలాగ వాసన పీలిస్తే చాలండి, అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా నేను జర్నీలలో ఇలాంటి రెమెడీస్ ఏదో ఒకటి పాటిస్తూనే ఉంటానండి. ఈ నడుమ ఎక్కువ శాతం జెండు బామ్ అనేది వాడట్లేదు. ఫేస్కి అంతా పట్టించుకుంటూ ఉంటే ఇంకా నల్లగా అవుతున్నామే తప్ప మంగులాగా వచ్చేస్తుందని చెప్పేసి ఇలాంటి రెమెడీస్ వాడుతూ ఉంటాను. అయితే చాలా రోజుల తర్వాత అమ్మవారి గుడికి వచ్చానండి. మనం విజయవాడకి వస్తున్నాము అంటేనే కనకదుర్గమ్మ అమ్మవారు గుర్తుకొస్తారు కదా. సరే, ఫస్ట్ మనం అమ్మవారిని దర్శనం చేసుకుందామని చెప్పేసి ఇక్కడికి వెళ్తూ ఉన్నాము. అయితే మనకేంటంటే గుడిలో షూట్ చేయనియరు కాబట్టి అమ్మవారి గురించి కొంచెం తెలుసుకుందామండి. మనము విజయవాడలో వెలిసినటువంటి కనకదుర్గమ్మ అమ్మవారు స్వయంభువుగా వెలిసినటువంటి అమ్మవారండి. మనకు మహిషాసురమర్దిని రూపంలో మనకు దర్శనమిస్తారండి. అసలు ఇక్కడ మొన్న నీళ్ళన్నీ వచ్చి చాలా నష్టం జరిగింది కదా, ఇక్కడ చూసుకుంటూ వెళ్ళాము. ఇప్పుడేమో కొంచెం నీళ్ళు ఉన్నాయని అనుకుంటూ ఉన్నాను. సో ఇక్కడ మొత్తం అంతా మనం గుడికి వెళ్ళాలి అంటే ఇదే రూటే వెళ్ళాలండి. మనం మామూలుగా అయితే మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, లేదు అంటే లిఫ్ట్ ద్వారా వెళ్ళొచ్చు, లేదు అంటే కానీ ఇలాగ డైరెక్ట్ వెహికల్ పైకి వెళ్తాదండి. ఇక్కడ ఒక 50 రూపాయలు మనం కట్టేసి పైకి వెళ్ళొచ్చు అనమాట. సో అమ్మవారి దగ్గర మనకేమి ఇబ్బందికరంగా ఏమీ లేదండి. చక్కగా వెళ్ళేసి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే మనకు 100 రూపాయల టికెట్, 300 రూపాయల టికెట్, 500 రూపాయల టికెట్ ఉంటుంది. కానీ ఇక్కడ మంది లేరు కదా అని చెప్పేసి 100 రూపాయల టికెట్ తీసుకొని మేము లోపలికైతే వెళ్ళామండి. మనం సెల్లులు కానీ ఇలాంటివన్నీ తీసుకొని వెళ్ళకూడదన్నమాట. అయితే మనకేంటంటే నవరాత్రులలో ఇక్కడ వేడుకలు చాలా బాగా జరుగుతాయి. మంది చాలా ఎక్కువ మందిగా ఉంటారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకు అమ్మవారు దర్శనమిస్తారు. అసలు సరస్వతీదేవి అలంకరణ రోజు అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారండి. అంత బాగా జరుగుతుంది అనమాట. మెయిన్గా ఇక్కడ అమ్మవారు 18 శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడిందండి మన భారతదేశంలో. అంత ఫేమస్ అన్నమాట. అలాగే చాలా శక్తి గల అమ్మవారు, అలాగే మహిమాన్వితమైనటువంటి అమ్మవారు అండి. మనం కోరిన కోరికలు నెరవేర్చగల అమ్మవారు కాబట్టి మీరు ఎప్పుడైనా విజయవాడకు వస్తే తప్పకుండా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసేసుకోండి. ఎంతమంది కనకదుర్గమ్మ అమ్మవారిని చూశారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈసారి మాత్రము మంది లేకుండా ఉండడం వలన నేనైతే చాలా ప్రశాంతంగా చూశానండి అమ్మవారిని. ఎప్పుడు పోయినా కూడా వెళ్ళండమ్మా వెళ్ళండమ్మా అని అంటూ ఉంటారు కదా, సరిగ్గా చూసేదాన్ని కాదు. ఈసారి అమ్మవారిని తనివి తీరా చూసుకుంటూ అసలు మనల్ని పో అని అనేవాళ్ళే లేరండి. అంత బాగా దర్శనం జరిగింది. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. మొన్నటి వరకు నాకు ఆరోగ్యం బాగాలేకపోవడము, మా చిన్నమ్మాయికి అలాగే మా పెద్దమ్మాయికి ఇలాగనే దగ్గు రావటం, ఇలాగ ఒకరి తర్వాత ఒకరికి వస్తూ ఉన్నాయి. అమ్మ నువ్వే దిక్కు అని చెప్పేసి మనసారా వేడుకున్నానండి.
ఈసారి సంవత్సరము అంటే విశ్వావసునామ సంవత్సరమైనా కూడా అంత మంచి జరగాలని కోరుకున్నాను.
అయితే వడి బియ్యం పోయాలి అని చెప్పాను కదండి అమ్మవారికి. ఇక్కడ ఎలా పోయాలి ఏంటి అని తెలుసుకుందాము. తర్వాత బండి తీసుకొని వచ్చేటప్పుడు అమ్మవారికి వడి బియ్యం పోద్దాము అని అనుకున్నానండి. అయితే అక్కడ అడిగితే కౌంటర్లో మీరు ఇంటి దగ్గర నుంచే బియ్యము అలాగ తెచ్చుకోండి అమ్మా, చీరలు చక్కగా ఇక్కడ పెట్టిస్తాము అని చెప్పారు. సో మీకేమైనా తెలిస్తే ఇంకా అంటే అమ్మవారి వడి బియ్యంలో ఏవేవి పెట్టాలి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మేము హుండై kusalavaMotors showroom దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అన్నీ చూస్తూ ఉన్నాము. ఇంకా మా బండి కూడా చూస్తూ ఉన్నామండి. అంటే మేము మామూలుగా సోమవారం రోజు ఒకవేళ బ్యాంక్కి ఉంది అంటే పర్వాలేదు, సెలవు అంటే కనుక పిల్లలు అవస్థ పడతారు. పండగ పోయిన మరుసటి రోజు అండి సోమవారము, రంజాన్ పండగ రోజు. అయితే మా రమణాడ్ అన్నయ్య మీకు ఒకవేళ సెలవు ఇస్తే ఎట్లా ఏం చేస్తారు, మనం తంబు వేయాలి కదా, నెఫ్ట్ ద్వారా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి కదా, తంబు వేసేస్తే ఇంకా మీకు సెలక్షన్ అయిపోయినట్టే. ఒకసారి మీరు వెహికల్ని చూసేసుకొని, ఇక్కడ మేము మామూలుగా కెనరా బ్యాంకులో లోన్ తీసుకున్నామండి. బండి వివరాలు కూడా చాలామంది చెప్పమన్నారండి. మెయిన్గా ఏంటంటే గాన మేము లోన్ తీసుకునేది 15 లక్షలు. సో బండి పడింది 21.5 పడిందండి. ఇంకా డౌన్ పేమెంట్ మాత్రము 6 లక్షలు కట్టామండి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్తో సహా 6 లక్షలు కట్టేశాను. సో ఈ విధంగా బండిని అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇది టాప్ మోడల్ అండి, క్రేటాలో టాప్ మోడల్ అనమాట. ఈ బండి తీసుకున్న తర్వాత మా తమ్ముడు అక్క బ్రీజాలో టాప్ మోడల్ కూడా వచ్చింది, చాలా బాగుంది అక్క అని అంటూ ఉన్నారు. లేదు క్రేటానే చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉన్నామన్నమాట. నిజంగా నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. ఇంకా మా అక్క వాళ్ళ కొడుకులు అందరు కూడా KnightEdition చాలా బాగుంటుంది పిన్ని తీసేసుకోండి అని చెప్పేశారనమాట. అయితే నేనేమంటున్నానంటే ఇంకా ఈ బండిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత పలు విధాలుగా ఇంకో బండి తీసుకోవాలి ఇంకో బండి తీసుకోవాలని అనుకుంటే మనసు సాటిస్ఫాక్షన్ ఉండదండి. మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే చాలా షోరూమ్లు చూసాము, చక్కగా సెలెక్ట్ చేసేసుకున్నాము. ఈ బండి బాగుంది అన్నారు. అలాగే మనకి కామెంట్స్ కూడా చాలామంది బాగా పెట్టారండి. లోపల స్పేస్ కూడా ఎక్కువగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, బండి ఎత్తుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనము మామూలుగా ఇప్పుడు ఆటోమేటిక్ తీసుకున్నామనుకో మనకు మైలేజ్ ఎక్కువ రాదు, 2 లక్షలు ఎక్కువగానే పడుతుంది. అదే మాన్యువల్ తీసుకున్నామనుకో మనకు చక్కగా మనకు మైలేజ్ ఎక్కువగా వస్తుంది. అలాగే మా సైడు నంద్యాల సైడు ఉన్న డ్రైవర్లకి ఏంటంటే కనుక ఇట్లాంటి బండ్లు అయితే మేలండి. మనము ఆటోమేటిక్ తీసుకున్నామనుకో మనకు చాలా కష్టము. అయితే మాకు కొంచెం తగ్గించండి, మేము కర్నూలులోనే బుక్ చేసుకుందాము, కర్నూలులో బుక్ చేస్తే 2 నెలలు పడుతుందని అన్నారు. మాకు ఇక్కడైతే మాత్రం అండి vijayawadaలో మాత్రము 10వ తేదీ బుక్ చేసాము లాస్ట్ మంత్, 25వ తేదీ కల్లా వచ్చేసిందండి. ఈ సజెషన్ కూడా మా ఫ్రెండ్ లక్ష్మి గారు చెప్పారనమాట. లేదు విజయ, మేము కూడా vijayawadaలోనే తెచ్చుకున్నాము, తొందరగా వచ్చింది బండి, 3 ఇయర్స్ బ్యాక్ తెచ్చుకున్నారండి వాళ్ళు. సరే ఇంకా ఇప్పుడు టాప్ మోడల్లో ఇది బాగుంటుందని చెప్పేసి సెలెక్ట్ చేసుకొని మాకైతే 15 రోజుల కల్లా బండి వచ్చేసిందండి. కానీ అక్కడికి ఇక్కడికి కొంచెం తేడా అనిపించింది. అయితే మేము ఇన్సూరెన్స్ మాత్రం నంద్యాలలోనే మా రమణాడ్ అనే వాళ్ళే చేయించారనమాట. ఇంకా మా తమ్ముడు నాగేంద్ర అండి నా పక్కన కూర్చునింది, మా అన్నయ్య కొడుకు వచ్చారనమాట. సరే ఇంకా మాకైతే మాత్రము ఫిట్టింగ్స్ మాకు ఇవి కావాలి ఇవి కావాలని మా తమ్మునికి కొంచెం అవగాహన ఉంది కాబట్టి అన్నీ అడుగుతూ ఉన్నారు. ఇంకా మా వారు మాత్రం నేను రాను, బండి తెచ్చుకునే రోజు వస్తానని చెప్పారనమాట. సరే ఆ రోజు నా పరిస్థితి ఎలా ఉంటుందో, పండగ రోజు కొంచెం పని ఎక్కువగా ఉంటుంది కదా, పిల్లలైతే మేము వెళ్తాంలే మమ్మీ హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్తాను అని పెద్దమ్మాయి అనింది. చిన్నమ్మాయి అయితే నంద్యాలకు వచ్చిందండి. అయితే కొంచెం హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి రెస్ట్ తీసుకొని పండగ మరుసటి రోజు వెళ్దాంలే మమ్మీ అని అనింది. సరే ఇంకా ఇప్పుడు ఈ రోజుకైతే ఇక్కడ పనులన్నీ చేసేసుకొని మేము ఇంకా కొంచెం ఇంకా ఎక్స్ట్రా పని ఉండిందండి. సరే మధ్యాహ్నం ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి హోటల్కి వెళ్తూ ఉన్నాము. అంత లోపల మా తమ్ముని కొడుకు ఫోన్ చేశాడండి. మాదంతా చెన్నంపల్లి అనమాట, చిన్న జేజీ పెద్ద జేజీ పిల్లలం అనమాట. సరే ఇంకా అందరం హ్యాపీగా కార్లో వాడితో కొంచెం సేపు సరదాగా మాట్లాడుకుంటూ ఇలాగ వెళ్ళాము.
కింద మంచు మంచు వస్తుంది మంచు.
ఇంకా హోటల్లో భోంచేసుకొని వచ్చి మేము చెప్తూ ఉన్నామండి, ఇప్పుడు బండి ఉంది కానీ నేను ఎక్కంగానే కొంచెం ఇబ్బందిగా అనిపించింది, కొంచెం హైట్ ఉంది కదా, మా అత్తయ్య చాలా చిన్నగా ఉంది అని చెప్పేసి ఇట్లా ఎక్కటానికి మామూలుగా ఇట్లా తంతెలాగా అంటే ఏమంటారోనండి అది పెట్టండి మా అత్తయ్యకి ఎక్కడానికి అని చెప్పేసి అంటూ ఉన్నాను. సరే అమ్మా అది పెట్టేస్తాము, ఇంకా ముందర కొంచెం మోడల్గా ఇట్లాంటివి పెట్టియండి, ఇట్లా పెడితే షో ఉంటుంది అని చెప్పేసి మొత్తం చెప్తూ ఉన్నాము. నాకైతే అంత పూర్తిగా తెలియదండి, కానీ కొంచెం సెలక్షన్ చేసుకునేది అయితే కొంచెం పర్వాలే అనిపించింది. ఇంకా అందులో మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఇది వేపించుకుంటే బాగుంటుంది అక్క ఇది అని చెప్తూ ఉంటే, సరేరా నీకు అన్నీ తెలుసు కదా, నువ్వు చెప్పినట్టుగానే నేను వింటానని చెప్పేసి విన్నాను. ఇంకా కీ చైన్ది కానీ ఇట్లా అంటే వెహికల్కి కొంచెం ఇట్లా సైడ్కి రెడ్డిష్ లాగా వస్తే మనకి నైట్ అయినా కూడా చాలా బాగా కనపడుతుంది అనేది నా ఒపీనియన్ అండి. టోటల్గా బండి అయితే 21.5 పడిందనమాట. ఇక్కడ సేల్స్ మ్యాన్ వచ్చేసి విజయ్ అండి. ఆ అబ్బాయి మేము ఫస్ట్ నుంచి ఫోన్ చేసినప్పుడల్లా లిఫ్ట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మేము వచ్చే రోజు కూడా ఫోన్ చేసాము, రండి మేడం బండి ఇక్కడ రెడీగా పెడతాను వచ్చి చూడండి అని చెప్పారనమాట. చూసేసి ఫిట్టింగ్స్ అన్నీ మాట్లాడుకొని ఇంకా మనం సోమవారం వస్తే డైరెక్ట్ బండిని తీసుకొని వెళ్ళొచ్చు, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. ఉదయాన్నే నైట్ ట్రైన్ ఎక్కేసి పండగ రోజు ఆదివారం రోజు నైట్ ఎక్కేసి ఉదయం దిగేసి తెచ్చుకోవచ్చు అన్నట్టుగా అది ప్లానింగ్ అండి. ఇంకా ఇప్పుడైతే తిరుగు ప్రయాణం బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే రాత్రి ఘాట్ సెక్షన్ ఉంది కాబట్టి మనం కొంచెం తొందరగా బయలుదేరడమే బెటర్ అండి. కానీ ఇక్కడ ఘాట్ సెక్షన్కి వచ్చేసరికి కరెక్ట్గా 10:45 11 అయిందండి. ఇంకా ఇక్కడ కూడా లారీలన్నీ రెడీగా నిలబడ్డాయి. అక్కడ మా బావగారి ప్లాంట్ దగ్గర అన్ని నీళ్లు పట్టుకొని వస్తూ ఉన్నాయండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మళ్ళీ ఒకసారి స్వామివారిని దర్శనం చేసేసుకొని శ్రీ సర్వలక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని ఇంకా ఆ తర్వాత మా బావ వాళ్ళ ప్లాంట్ చూసుకుంటూ వచ్చేసామండి.
అయితే నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే నిజంగా ఈ ప్లాంట్ వలన చాలామంది రాత్రిళ్ళు కూడా అక్కడ పడుకొని భోంచేసుకొని ఉదయం బయలుదేరుతూ ఉన్నారండి. అంటే నైట్ జర్నీ చేయలేని వాళ్ళు కూడా అక్కడ నీట్గా ప్లాంట్ పక్కన మనకి అంత బిచ్చులాగా దోలిచ్చారు, పడుకొని బయలుదేరుతూ ఉన్నారండి. ఇంకా మరుసటి రోజు దోశ పోస్తూ ఉన్నానన్నమాట. ఇంకా మేము వెళ్ళిన రోజు నేనైతే అసలు ఏం టిఫిన్ చేయలేదండి. ముందు రోజు పప్పు రసం చేశాను కదా, అత్తయ్య ఉప్మా మాత్రమే చేసుకున్నది. సరే రోజు ఉప్మా ఏం చేస్తామని చెప్పేసి దోశ చేస్తూ ఉన్నాను. మా మున్ని దోశ పిండి పట్టి పెట్టినదండి. ఈ నడుమ నాకు కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి మా మున్నిని సాయంత్రం కూడా రమ్మంటున్నాను చపాతీ చేసుకోవటానికి. అలాగే రొట్టె అయితే రాదండి, చపాతీ చాలా బాగా చేస్తుంది, కర్రీస్ అన్నీ. అలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి అలాగా పడుతూ ఉందన్నమాట. అంటే మనకు బర్డెన్ అని అనిపించినప్పుడు మనం ఎక్స్ట్రాగా ఇలాగ మేడుని పెట్టుకోవటం చాలా మంచిది కదండి. ఇంకా దోశ మాత్రం కరకరలాడే దోశలండి, అసలు ఎంత బాగా ఉంటాయంటే నిజంగా చాలా బాగా పడుతుందండి. ఇంకా కొలతలు మాత్రం నేను చెప్పినట్టుగానే అన్నీ వేస్తూ ఉంటుందన్నమాట. సరే ఇంకా నిన్న మధ్యాహ్నం అనుకుంటాం కానీ మనం హోటల్లో ఒక్కరోజు పాలక్ పన్నీర్ అని, అలాగే స్టార్టర్ అని, సూపులని ఇలాగ తింటాం కదా. మరుసటి రోజు మన ఫుడ్ తినాలి అనిపిస్తుందండి. అట్లాంటివన్నీ మళ్ళీ మరుసటి రోజు తినలేమండి అని చెప్పేసి దోశ కారం కారంగా ఇలాగా ఉల్లిగడ్డ కారం, పప్పుల పొడి, కాస్త నూనె వేసేసుకొని ఈ విధంగా దోశ వేసేసుకున్నాము. తలా ఒకటి వేసిచ్చానండి. ఇంకా ఫస్ట్ అయితే మా అన్నయ్య కొడుకు వేసిచ్చానమాట. చాలా బాగుంది అత్తయ్య అని అంటూ ఉన్నాడు. ఇంకా కొలతలు మాత్రం నేను చాలాసార్లు చెప్పానండి. 2 కప్పుల రేషన్ బియ్యము, 2 కప్పుల మామూలు కర్నూలు సొన బియ్యము, 1.5 కప్పు మినపప్పు, కాస్త మెంతులు వేసేసి ఒక గుప్పెడు శనగపప్పు వేసేసి ఒక 4 గంటలు నానబెట్టుకుంటానండి. ఇంకా పట్టేటప్పుడు ఒక గుప్పెడు అటుకులు నానబెట్టి వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా దోశలు వేసుకుంటూ ఉంటాను. ఇంకా మధ్యాహ్నానికి మాత్రం ఎగ్ కర్రీ చేద్దాము అని చెప్పేసి ఇలాగా తగినంత ఆయిల్ వేసేసి కొంచెం ఉప్పు, కారము, ఎల్లిపాయలు వేసేసి ఇలాగ దంచుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీ. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మామూలుగా ఎల్లిపాయలు, ఉప్పు, కారం దంచుకునేది మేము గొడ్డు కారం అంటాము. అలాగ దంచుకొని ఆ తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, అలాగే ఈ కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. సో కొంచెమే వేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా ఎగ్ కర్రీకి ఎక్కువగా వేసుకున్నామనుకో తీపి అనేది వస్తుంది. అలా కాకుండా తగినన్ని వేసేసుకొని ఇంకా ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగా ఏమి వేయనండి. కొంచెం పసుపు వేసేసి ఈ విధంగా బాగా కలియబెట్టిన తర్వాత మనము దంచుకున్నటువంటి ఎల్లిపాయ పొడి వేస్తానండి. చాలామందికి తెలుసు, కానీ ఎల్లిపాయ పొడిలో కొంతమంది ఏంటంటే కొబ్బరి వేసేసుకొని దంచుకుంటారు. అట్లా చేసుకోకూడదండి. ఎగ్ కర్రీకి కొబ్బరి వేసామనుకో అది ఎగ్ది అంతా పీల్చుకొని మనకి అంత స్మూత్గా ఉండదండి కర్రీ. అలా కాకుండా ఓన్లీ ఉప్పు, కారం, ఎల్లిపాయ ఇలాగ దంచి మనం వేసేసుకొని ఈ విధంగా ఆనియన్స్కి బాగా పట్టుకునేటట్టుగా మగ్గ పెట్టుకొని ఇంకా ఆ తర్వాత మనం ఎన్ని ఎగ్స్ కావాలనో ఉప్పు కారంకి తగ్గట్టుగా ఇలాగా ఎగ్స్ అన్నీ కొట్టేస్తే సరిపోతుందండి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా అన్నంలోకి పప్పు కూడా అవసరం లేదండి. ఒక ఈ ఎగ్ కర్రీ వేసేసుకొని అన్నం చక్కగా హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. మా సైడ్ ఎక్కువ శాతం ఇది చాలా ఎక్కువ మంది చేసుకుంటారండి. కాబట్టి మా ఇంట్లో వారానికి 2-3 సార్లు ఎగ్ కర్రీ చేసుకుంటూ ఉంటాము. చూడండి, ఇలాగ వేసేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు ఆగిన తర్వాత ఇలాగ కలియబెట్టుకోవాలి. ఇంకా ఇదే విధంగానే కలియబెడుతూ కలియబెడుతూ ఉండంగానే మనకు అంత పొడి పొడిగా కూర తయారవుతుంది, చాలా బాగుంటుంది అనమాట. అయితే కొంచెం సేపు మనం మగ్గ పెట్టుకున్న తర్వాత ఇలాగా కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేస్తే బాగుంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి బెండకాయ వేపుడు, అలాగే రసము, వాటితో పాటుగా ఉదయము మామూలుగా దోశలోకి ఎర్ర కారం అండి, ఉల్లిగడ్డ కారం పట్టేసుకున్నాను, ఎర్రపప్పు చేసేసాను అనమాట. ఇంకా సాయంత్రం వచ్చేసి ఎగ్ కర్రీ చేశానండి. ఎగ్ కర్రీ అంటే ఎక్కువ శాతం మేము చపాతీ చేసుకుంటూ ఉంటాము. సో ఇలాగ కొంచెం పప్పు ఉన్నప్పుడు కానీ ఇలాగ ఎగ్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అత్తయ్యకి పెట్టిస్తూ ఉన్నానండి. కర్రీ చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా అత్తయ్య రోజు ఒక్క చపాతీ మాత్రమే తింటారు. నైట్ పడుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా పాలు తాగుతారండి. తర్వాత నేను కూడా ఇలాగనే పెట్టుకొని తింటూ ఉన్నాను. కంపల్సరీగా 7, 7:15 కల్లా తినేస్తూ ఉన్నానండి. డాక్టర్ దగ్గర చూపించుకున్న నుంచి తొందరగా తినమన్నారు. పడుకునే టైంకి 3 అవర్స్ మనకు గ్యాప్ ఉండాలని చెప్తూ ఉన్నారు కాబట్టి కొంచెం తొందరగానే తినేస్తూ ఉన్నాను. నేనైతే 2 చపాతీలు తినేసి నైట్ పాలు తాగేసి పడుకుంటున్నానండి. ఈ నడుమ మన కోసం మనము జాగ్రత్తగా ఉండాలి అనేది నేర్చుకున్నానండి. లేకపోతే ఏ 10 గంటలకు అలాగా తినేదాన్ని. ఇంకా అయితే అత్తయ్యకి మళ్ళీ మరుసటి రోజు కొంచెం ఉల్లిగడ్డ కారం మిగిలింది కదా, ఆ జొన్న కుడుములు చేయమని అడిగారండి. సరే అయితే మా అమ్మ ఏం చేసిందంటే మా అన్నయ్య కొడుకుతో జొన్న కుడుముల పిండి పంపించిందండి. జొన్నలు 4 తీసుకుంటే కందిపప్పు 1 వేసేసి ఈ విధంగా బరకగా మిక్సీ పట్టించుకుంటామండి. అంటే గిర్నీ పట్టించుకుంటాం అనమాట. మనం మిక్సీ అయినా కూడా పట్టుకోవచ్చండి. జొన్నలు సపరేట్గా మిక్సీ పట్టి, కందిపప్పు సపరేట్గా మిక్సీ పట్టి ఇలాగా కలుపుకున్నా కూడా జొన్న కుడుములు తయారు చేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో కంపల్సరీగా వారానికి ఒకసారి జొన్న కుడుములు కంపల్సరీగా చేసుకుంటామండి. నోరు బాగా లేనప్పుడన్నా లేకుంటే చక్కగా వారానికి ఒకసారి చేసుకున్నామనుకో, ఇదే కుడుములనే ఉదయము కుడుములు టిఫిన్ చేసుకుంటే సాయంత్రం కుడుములు ఉప్మా చేసుకుంటూ ఉంటాము. ఇంకా అయితే వీటిలోకి ఉల్లిగడ్డలు బాగా ఎక్కువగా వేసేసుకొని వాటిలో ఉప్పు, కారము, అలాగే కొంచెం మెంతిపిండి వేసుకుంటానండి. మంచి సువాసన వస్తాయని చెప్పేసి మెంతిపిండి వేసేసి ఉల్లిగడ్డలకు పట్టుకునే విధంగా ఇలాగ మనం కుదిర్చి మనం మిక్సీ పట్టుకున్నామనుకో సేమ్ రోట్లో దంచినట్టుగానే ఉంటుందండి. ఇంకా ఆ తర్వాత నేను అంతా ఎత్తి పెట్టేసి కొంచెంగా పిండి తీసేసుకొని వాటిలో ఆయిల్, అలాగే మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ కారం కూడా ఇందులోనే వేసేసి ఇలాగ బాగా కలుపుతూ ఉన్నాను. నిన్నటిది ఉల్లిగడ్డ కారం కొంచెం మిగిలింది కదా, అది మామూలుగా ఎక్స్ట్రాగా వేసుకొని తింటాంలే, ఇది సపరేట్గా పట్టు అని చెప్పారండి అత్తయ్య. ఆ ఉల్లిగడ్డ కారంలో మనం ఏంటంటే మెంతిపిండి వేయము, కుడుములల్లో వేసే ఉల్లిగడ్డ కారంలో మాత్రమే మెంతిపిండి వేసేసి ఇలాగ బాగా కలిపి ఈ విధంగా ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటామండి. సో ఇడ్లీ కుక్కర్లో మనం ఒక 2 జంబులు బాగా నీళ్లు పోసేసి ఆవిరి వచ్చేటప్పుడు పెట్టుకోవాలండి. అయితే అన్ని ప్లేట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మధ్యలో ప్లేట్ పెట్టేసుకుంటే సరిపోతుంది ఇలాగనమాట.
సో ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మా అమ్మ నూగు ముద్దలు పంపించిందండి. అంటే నూగులు బాగా బియ్యపిండి వేయకుండా బెల్లం వేసేసి బాగా దంచి, ఈ నడుమ కొంచెం అంటే వీక్గా అయ్యానని చెప్పేసి ఇలాగ తింటే మనకు శక్తి వస్తుంది, బ్లడ్ వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా అన్నీ దంచి పంపించిందండి. రోజు కొంచెం తినమని చెప్పింది అనమాట. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ఇలాగ బాగా ఆవిరి వచ్చేటప్పుడు మనము కుడుముల పిండిని బాగా పిసికి ఈ విధంగా మనం చేతిలో ముద్దలాగా చేసేసుకొని ఇలాగ పెట్టేస్తానండి. ఇలాగా మొత్తం ఒక లేయర్ లాగా పెట్టేసి మూత పెట్టేసామనుకో మనకు ఆవిరి అనేది పట్టుకుంటుంది, నెక్స్ట్ లేయర్ పెట్టుకోవచ్చండి. కాబట్టి ఇలాగ పెట్టేసి మూత పెట్టేశాను. మళ్ళీ తీసి చూపిస్తూ ఉన్నాను చూడండి. కుడుముల మీద ఇలాగ అంటేగాన మనకు పిండి అతుక్కోదండి. అప్పుడు మనం నెక్స్ట్ లేయర్ పెట్టుకోవచ్చు. ఇదే విధంగానే 3 లేయర్స్ వరకు మనం పెట్టేసుకొని చక్కగా ఉడకబెట్టుకోవచ్చండి. మనం అప్పుడప్పుడు మధ్యలో చూసేసి చాకుతో కుచ్చితే మనకు చాకుకు పిండి కాకుండా ఉండేటట్టుగా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు మనకు చాలా బాగుంటాయి అన్నమాట. తిన్న తర్వాత కూడా కడుపు నొప్పి అనేది ఉండదండి. సో మేమైతే ఇలాగనే ఉడికించుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే గాన ఒక బాండీలో కరివేపాకు పుల్లలన్నీ వేసేసి నీళ్లు పోసి పైన గంజిగుడ్డ కట్టి అలాగైనా కూడా ఉడికించుకుంటానండి. ఎప్పుడు ఇదే మెథడా ఏమి, మనం సర్వపిండిలాగా జొన్న పిండితో జొన్న కుడుముల పిండితో ఇలాగ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ పిండిని మామూలుగా అప్పం పెన్నం ఉంటుంది చూడండి, ఆ దానికి ఇలాగ అంటూ ఉన్నాను. సరే మధ్యలో రంధ్రాలు లెక్క చేసేసి చుట్టూరు ఆయిల్ పోసేసి చక్కగా రోస్ట్ లాగా చేసుకుందాము అని చెప్పేసి ఈ విధంగా మధ్యలో రంధ్రాలు ఇలాగా పెట్టేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా పెట్టడం వల్ల మనకేంటంటే చాలా బాగా కాలుతుందండి. కానీ ఇది లేస్తాదో లేదో ఫస్ట్ సారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఆయిల్ వేసేసానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అనమాట. ఇంకా మా చిన్నమ్మాయికి అంటే మామూలుగా కుడుముల ఉప్మా ఇష్టం అనమాట. సరే ఇంకా ఇది సక్సెస్ అయిందనుకో ఇది ఒకటి తింటాదిలే అని చెప్పేసి అలాగా చేస్తూ ఉన్నాను. అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సన్నగా సెగ మీద కాల్చుకోవాలండి. అప్పుడే మనకు చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. తింటే కరకర అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ జొన్న పిండి అనేది కొంచెం బరకగా పట్టించుకుంటాం కాబట్టి తినేటప్పుడు చాలా బాగా వచ్చాయి. ఇంకా కుడుములు కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. మనం చేత ఇలాగా అంటే మనకు తడి తగలకపోతే కూడా ఉడికినట్టే అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇది చూద్దాం టేస్ట్ అని చెప్పేసి దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుంటూ ఉన్నాను. వాటికి తోడుగా కొంచెం మనము ulligaddaKaaram నెయ్యి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా ఆ తర్వాత మాకేంటంటే గాన మాకు పిల్లలు శని ఆదివారాలలో ఖచ్చితంగా మా అక్క కూతుర్లు కానీ ఇంకో అక్క కొడుకులు కానీ అలాగే మా అన్నయ్య కొడుకులు కానీ ఈ విధంగా ఫోన్ చేస్తూ ఉంటారు. సరే ఫస్ట్ తిందాము, తినుకుంటూ మాట్లాడదాము అని చెప్పేసి ఇంకా ఇలాగా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నామండి. మనం వారానికి ఒకసారి ఇలాగా బంధువులతో కానీ మన పిల్లలతో కానీ మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకు ఎంత సంతోషంగా ఉంటుందంటే కొన్ని కొన్ని విషయాలు తెలియనివి కూడా పిల్లలు చెప్తూ ఉంటారు. మన ద్వారా వాళ్ళు నేర్చుకుంటుంటారు, వాళ్ళ ద్వారా మనం నేర్చుకుంటూ ఉంటాం కదండి.
ఇంకా ఇప్పుడైతే కుడుములు చూడండి ఒక బౌల్లో వేసుకొని వచ్చాను. చాలా బాగున్నాయి కదా. మనం ఎప్పుడైనా కూడా ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇలాంటి కుడుములు ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదు, ఎలా చేస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మా చిన్న జేజ వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగ ఉల్లిగడ్డలు ఉప్పు కారం వేసిన ఉల్లిగడ్డ కారం వేయరండి. వాళ్ళు పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు కొంచెం శనగపప్పు వేసేసి చేసుకుంటారు. అమ్మ వాళ్ళైతే ఇందులో పల్లీలు అలాగే ఉల్లిగడ్డ కారము అలాగే కొంచెం బెల్లం వేసుకొని అమ్మ వాళ్ళు చేసుకుంటారు. అత్తయ్య వాళ్ళైతే నా స్టైల్లో ఇలాగ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. ఎలాగైతేనేమి జొన్నలకు సంబంధించినటువంటి ఫుడ్ చేసుకోవడం చాలా మంచిది కదా. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు పండగండి. సరే ఇంకా కనీసము ఈసారి బూజులు కూడా సరిగ్గా కొట్టలేదని చెప్పేసి మా మున్నిని కొంచెం ఒక అట్లాగా అట్లాగా అనేసిందండి. ఇంకా నేనైతే వంటగదన్నా క్లీన్ చేసుకుందాము, ఎంత ఓపిక లేకపోయినా మనకు వంటగది లక్ష్మీదేవితో సమానం కదా అని చెప్పేసి ఇలాగ మొత్తం మెస్ అంతా తీసేసి, ఇంకా మెస్సుని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలన్నా ఈ విధంగా వంట సోడా అలాగే విమ్ లిక్విడ్ వాటితో పాటుగా వెనిగర్ వేసేసి ఈ విధంగా చక్కగా బాగా కలిపి మనం ఏ దాంట్లో నానబెట్టుకోవాలో దాంట్లో టబ్బులో వేసేసి మనము ఒక 10-15 నిమిషాలు నానబెట్టామనుకో అసలు ఎంత జిడ్డైనా పోతుందండి, అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇది చాలాసార్లు చెప్పాను నేను. మామూలుగా కొలిన్ బాటిళ్ళలో స్ప్రే బాటిళ్ళలో కూడా పోసుకొని మనం అద్దాలు కానీ అలాగే జిడ్డు పట్టినటువంటి గ్రిల్స్ కానీ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే నేను టబ్బులో పోసేసి నీళ్లు పోసేసి ఈ విధంగా బాగా చిలక్కొట్టి ఆ జిడ్డు పట్టినటువంటి మెస్సును ఇందులో వేసేసి నానబెట్టుకుంటున్నానండి. అసలు జస్ట్ ఇలా ఒత్తంగానే జిడ్డు అంతా పైకి వస్తుందండి. ఈ నడుమ చాలా రోజులైందనమాట క్లీన్ చేయక, దరిదాపు 20 రోజులు అవుతుందండి. మాకు ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ లేకపోవడం వల్ల మెస్సుకంతా జిడ్డు పట్టుకుంటుంది. అందులో ఇది మనకు వంటగది వెలుతురు బాగా ఉండాలి, షూట్ చేసేటప్పుడు ప్రతి ఐటెం మనకు నీట్గా కనబడాలి అంటే ఈ మెస్ నీట్గా ఉండాలండి. ఎప్పటికైనా ఇదనే కాదు, మన వంటగది ఎప్పటికైనా నీట్గా పెట్టుకోవాలండి. సరే ఇంకా మెస్సును అయితే నానబెట్టేశాను. ఆ తర్వాత క్లాత్కు ఇలాగా స్ప్రే చేసేసి ఆ స్ప్రే బాటిల్లో కూడా ఇప్పుడు లిక్విడ్ కలిపాను చూడండి, వంట సోడా, విమ్ లిక్విడ్, వెనిగర్. ఆ లిక్విడే ఒక 2 స్పూన్లు పోసి నీళ్లు నింపుకున్నామనుకో చాలండి. మొత్తం అసలు ఏ కొలిన్ బాటిల్ కూడా అవసరం లేదండి. చక్కగా ఇదే లిక్విడే యూస్ చేసి మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. అయితే మొన్న రీసెంట్గా ఏం జరిగిందంటే ఎలుక ఈ మెస్సును కొట్టేసిందండి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి కదా, సో బాగా కొట్టిందనమాట. సరే ఇంకా ఇది ఎక్స్ట్రాగా ఉండనీలే, ఎప్పుడన్నా అది తీసినప్పుడు ఇది వేసుకుందామని చెప్పేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. నీళ్లు చూడండి ఎంత దట్టిగా వచ్చాయి కదా. మనకు ఒక్కొక్కసారి ఎక్స్ట్రా ఒకటి పెట్టుకోవడమే మంచిది కదా, మళ్ళీ పాడేసుకోవడం ఎందుకని చెప్పేసి ఈ విధంగా క్లీన్ చేసేసుకొని కొంచెం సబ్బు పెట్టి ఇలా అంటే చాలండి, నీట్గా పోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే క్లీన్ చేసేసాను, బయట ఆరబెడుతూ ఉన్నానండి. ఇంకా ఆరబెట్టిన తర్వాత చూస్తూ ఉన్నాను, అయ్యో ఎలక ఎంత కొట్టిందో చూడని చూస్తూ ఉన్నానండి. ఇంకా ఈ కర్బూజా పండ్లు ఈ నడుమ చాలా టేస్టీగా వచ్చాయండి, బాగా తీపున్నాయని చెప్పేసి కర్బూజా పండ్లు తెప్పించుకున్నాను.
దీన్ని మస్క్ మిలాన్ అని అంటారు అనుకుంటున్నా. అయితే ఇది కొంచెం కింద గ్రీన్గా పైన ఈ కలర్లో మనకు ఆరెంజ్ కలర్లో ఉందనుకోండి, ఇలా ఉండేటివి పండ్లు చాలా బాగుంటాయి. అందులో పైన గరకలాగా ఉండాలండి పండు పైన, అలాంటి పండ్లనే సెలెక్ట్ చేసుకొని తీసుకోండి, చాలా తీయగా ఉంటాయి. నాకైతే ఎప్పుడైనా కూడా పండ్లు అంటే కొంచెం గట్టిగా ఉంటే తినాలి అని అట్లాగా అనుకుంటాను. ఎంతమంది ఇలా అనుకుంటారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వాటితో పాటుగా జామ పండ్లు కూడా తెచ్చారండి మా వారు. ఇవి 2 రోజులు నెగ్లిజెన్స్ చేసామనుకో కొంచెం మెత్తగా అవుతుంది పండు అని చెప్పేసి ఒకేసారి ఒక 2 జామకాయలు ఒక కర్బూజా పండు కట్ చేసేసాను. ఇంకా ఈ విధంగా ఈ నడుమ ఎవరు వచ్చినా కూడా ఫ్రూట్సే పెట్టిస్తున్నానండి. మా ఇంటికి మాకు మామూలుగా మల్లికార్జున సార్ అని వచ్చారనమాట. కాఫీ అడిగితే వద్దన్నారని చెప్పేసి ఇలాగా మాకు, మా చిన్నమ్మాయికి, అత్తయ్యకి, ఆ సార్కి 4 ప్లేట్లలో ఇలా కట్ చేసుకొని పెట్టుకొని ఇచ్చేసాను. ఇంకా అయితే మధ్యాహ్నానికి మామూలుగా ఉదయము జొన్న కుడుములు ఇలాగా చేసుకున్నాం కదా, సరే మధ్యాహ్నానికి మామిడికాయ కారం చేసుకుందాము అని చెప్పేసి ఇలాగా మామిడికాయలు, ఉప్పు, కారం, పసుపు వేసేసి, మామిడికాయ ఉప్పును చూస్తే మనకు నోరు ఊకుండదండి అని చెప్పేసి కొంచెం ఉప్పు కొంచెం కారం అలాగా తగిలిచ్చి తినేసానండి. ఎంత బాగుందో టేస్ట్. ఇంకా మా అత్తయ్య ఏదైనా నన్ను క్వశ్చన్ అడగాలనుకోండి, అప్పుడు ఇట్లాగా దంచేటప్పుడు అడుగుతుందండి, రేపు ఎవరెవరు వెళ్తున్నారు vijayawadaకు అని అడుగుతూ ఉంది. పెద్దక్కయ్య రాలేదు కదా ఇక్కడికి, పునీతనే వచ్చింది కదా చిన్నక్కయ్య, మరి పెద్ద పాప ఎలా వస్తుంది, హైదరాబాద్ నుంచి vijayawadaకు వస్తుంది అని అడుగుతూ ఉందండి. అవును అత్తయ్య అని చెప్తూ ఉన్నాను. ఇట్లా మాటలు మాటలు మాట్లాడుకుంటుండగానే కారం దంచేసినింది. అలాగే పోపు కూడా పెట్టేశానండి. ఎప్పుడైనా మామిడికాయ కారంకి ఇదే విధంగానే కొంచెం ఇంగువ వేసేసి పోపు వేసుకుంటాను, చాలా బాగుంటుంది. అందులో కొత్త కారం కాబట్టి ఈ నడుమ వంటలన్నీ ఎర్ర ఎర్రగా భలే కనిపిస్తున్నాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా తర్వాత పండుగ రోజు పటాలన్నీ కడగటం చాలా కష్టం అని చెప్పేసి సాయంత్రము మామూలుగా అమావాస్య ఆరుకో ఏమో పోయింది కదండి, ఆ తర్వాత తల స్నానం చేసేసి ఈ విధంగా దేవుడి పటాలన్నీ నీట్గా క్లీన్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మామూలుగా బూజు అంతా కొట్టేసి ఆ తర్వాత కిటికీలు టైల్స్లు అంతా తుడుచుకొని ఆ తర్వాత కింద నీట్గా తుడుచుకున్నానండి. దీనికి కూడా ఈ టైల్స్కి కూడా అదే లిక్విడే యూజ్ చేస్తానండి. ఇంకా పటాలన్నీ నీట్గా కడిగి ఇలాగ పెట్టేసుకొని సింపుల్గా పూజ చేసుకున్నానండి. చూసారా, ఇలాగ పూజ చేసుకున్నానమాట. చాలామంది పండగ రోజు ఇలాంటి పనులన్నీ చేసుకోవాలంటే అలసిపోతామండి. కాబట్టి నేనైతే ముందు రోజే పటాలు కడుగుతాను చూడండి. ఇంకా మరుసటి రోజు అంటే మనకు రేపు పండగ అనంగా కూడా నేను సరుకులు అయితే కొన్ని తెప్పించుకున్నాను. అయితే మేము ఎక్కువ శాతము నంద్యాలలో సత్యనారాయణ ట్రేడర్స్లో తెప్పించుకుంటానండి. ఈ నడుమ మామూలుగా వంట పసుపు అయిపోయిందండి. ఇంట్లో మామూలుగా మనకు ఆర్గానిక్ పసుపు ఉంటుంది కదా, అది అయిపోయిందని చెప్పేసి ఈ పసుపు తెప్పించుకున్నాను. ఇంకా గోధుమ రవ్వ కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇందులో కొంచెం బియ్యపు రవ్వ కలుపుకొని ఉప్మా చేసుకుంటూ ఉంటాము. ఇంకా మా సైడ్ ఎక్కువ శాతం పేని రవ్వ అండి, ఇది బాగా దొరుకుతుంది అనమాట మా సైడు. వాటిలో కొంచెం ఒక 2 స్పూన్లు మైదా పిండి వేసేసుకొని భక్షాలు చేసుకుంటాము. ఇంకా దేవుడికి ప్రసాదంగా కలకండ అని చెప్పేసి కలకండ ఇలాగా ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, అలాగే గసాలు. భక్షాలు అంటే గసాలు ఉంటేనే బాగుంటుందండి. గసాలు, కొబ్బరి, జీడిపప్పు అలాగా. ఇంకా ఆ తర్వాత డబల్ హార్స్ మినపగుళ్ళు తెప్పించుకుంటామండి. ఇడ్లీలు అయితే చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇంకా బెల్లం అయితే ముద్ద బెల్లం తెప్పించుకుంటాము. ఇంకా ఆ తర్వాత నెలలో మాత్రం 2 ప్యాకెట్లు గ్రౌండ్నట్ ఆయిల్ తెప్పించుకుంటానండి. ఇంకా బ్రూ అయితే ఇలాగ తెచ్చుకుంటామన్నమాట. ఇంకా సోప్స్ అవన్నీ మాత్రం తెచ్చిన పాటనే, అంటే వీటిలోనే సోప్స్ అవన్నీ వేసుకొని రారండి, వాసన పట్టుకుంటాయి అని చెప్పేసి ఇంకో సంచిలో తెచ్చాడనమాట. అవన్నీ తెచ్చి ఇక్కడ సర్దేశాను. పియర్స్ అలాగే త్రిబుల్ ఎక్స్ సోప్స్ ఇలాగా వాడుతూ ఉంటాము. ఇంకా ఆ తర్వాత మా వారు చామంతులు, గులాబీలు, అలాగే వైట్ చామంతి తీసుకొని వచ్చారండి. ఈ ఎల్లో చామంతి మనకు కాడ సన్నగా ఉండేటివైతే పటంకి పెడితే చాలా చక్కగా ఉంటుంది. కాడ మందంగా ఉంటే పటం ముందుకు పడతాయేమో అన్న భయం నాకు ఎక్కువ అండి. అయితే మల్లెపూలు ఒక్క మూరన్న తీసుకురండి అని చెప్పాను. 60 రూపాయలు ఏమో చెప్పారంట, ఒక్క మూర మాత్రమే తీసుకొని వచ్చారండి. ఇది అండి సంగతి వారంలో జరిగినటువంటి విశేషాలు. చూశారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.